గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను తాళ్ల బాలమణి శ్రీనివాస్ గౌడ్. నా గుర్తు ఉంగరం గుర్తు. సర్పంచ్గా పోటీ చేస్తున్నా, నన్ను గెలిపించండి.
కనుగొన విలేజ్ గ్రామ సర్పంచ్గా తాళ్ల బాలమణి శ్రీనివాస్ మేము అనగా రహీంఖాన్గూడెం వాస్తవ్యులం. గ్రామంలో 24 అవర్స్ విలేజ్లో వండుకుంటూ ఏ ఆపదకైనా ఎవరికైనా ఏ ఆపద వచ్చినా ఏ పని పడ్డా ఎప్పుడు తలుపు కొడితే వచ్చి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. గెలిస్తే పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని మా మేనిఫెస్టోలో కొట్టించినాం. రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు, మేము గెలిస్తే పోచమ్మ గుడి కట్టిస్తాం. అంటే పెద్దల సమక్షంలో చందాలు చేసైనా ఏదన్నా చేసైనా పోచమ్మ గుడి లోపల నుండి బయటకు తెచ్చి పోచమ్మ గుడి కట్టిస్తాం. ఈ మనకు వచ్చిన ఇండ్లు కానీ ఇప్పటికి 14 ఇండ్లు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు మళ్ళీ విడత వస్తే ఈ ఇండ్లను కూడా ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు ఇప్పిస్తాము. మా దగ్గర ఇక్కడ మా విలేజ్ నుంచి మన కట్టమైసమ్మ వరకు సీసీ రోడ్ లేదు. అక్కడ పోనీకి వ్యవసాయదారులకు చాలా ఇబ్బంది ఉంది. వాళ్ళని కూడా అది కూడా చేపిస్తా. మేము మేనిఫెస్టో రిలీజ్ చేసినాము. 9 నుంచి 10 మేనిఫెస్టోలో రిలీజ్ చేస్తున్నాము. ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇప్పిస్తాము. అర్హులైన వారికి పింఛన్లు రాని వాళ్ళకు పింఛన్లు చేస్తాము. ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు ఇప్పిస్తాము. గ్రామంలో పెద్ద మనిషి సమక్షంలో పోచమ్మ గుడి ఆలయాన్ని లోపల నుంచి బయటకు తెచ్చేస్తాము, బయట పెడతాము, రోడ్డుకు పెడతాము. మన ఊరు నుండి గుంటి సోమలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడ దాకా సీసీ రోడ్డు ఓపిస్తాము. నర్సరీ గ్రామంలో ఉండి పాములు అన్నీ అవన్నీ దోమలు పాములు వస్తున్నాయి కనుక దాన్ని కూడా తీసి గ్రామం బయట ఏమన్నా స్థలాన్ని చూసి, గ్రామకంఠం స్థలాన్ని చూసి అక్కడ పెట్టిస్తాము. ప్రతిరోజు నేను ఈ ఊర్లో 24 గంటల నీళ్ళ సరఫరా నేను నన్ను గెలిపిస్తే 24 అవర్స్ వాటర్ సప్లై 24 గంటల నీళ్లు అందిస్తామని మేము చెప్తున్నాము. అయ్యప్ప భక్తులకు కూడా ఇదివరదాకా ఏమీ లేదు సన్నిధానము, దాన్ని కూడా కేటాయిస్తాం, జాగా స్థలాన్ని కేటాయిస్తాము. గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం లేదు, దాన్ని కూడా ఎక్కడన్నా స్థలం ఉంటే ఇప్పటికి రాయపురము, బీబీనగర్, అక్కడ బావనపల్లి పోయేటోళ్ళు ఉన్నారు. అక్కడ పోకుండా ఇక్కడనే వడ్ల కొనుగోలు కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని మా ఆకాంక్ష. మమ్మల్ని గెలిపించింది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఊర్లో ఉండి 24 అవర్స్ గ్రామంలోనే ఉండి గ్రామానికి ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ పని కావాలన్నా చేస్తా అని హామీ ఇస్తూ నన్ను గెలిపేయాలని రహీంఖాన్గూడ గ్రామాలని పెద్దలని, అక్కలని, అమ్మలని, చెల్లెళ్ళని అందరినీ కోరుకుంటూ నమస్కారం చేస్తున్నాం.
మన భువనగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, పైన ముఖ్యమంత్రి ఉన్నారు, మన ప్రభుత్వం ఉంది. ఏ పనికైనా ఏ పథకమైనా మన ప్రభుత్వంతో చెప్పి చేయించుకొని మనము ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ తాళ్ల బాలమణికి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని గ్రామ పెద్దలని అందరినీ కోరుకుంటున్నాను. ఏ పనైనా మన ప్రభుత్వం ఉంది కనుక త్వరలో పని అవుతుంది, తొందరగా పని చేయించుకోవచ్చు, మనం బయటపడవచ్చు. అందుకని మాకు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాం.